Hi friends, welcome to my channel Sunil Telugu traveller. Friends, present మనం తిరుమలలో ఉన్నాము. ఇది 2024లో నా ఫస్ట్ ట్రిప్. మన ఛానల్ వచ్చేసి తిరుమలది సెకండ్ వీడియో ఇది. ఫస్ట్ వచ్చేసి మా 1 ఇయర్ బ్యాక్ చేశాను నేను. ఆల్రెడీ అలిపిరి శ్రీవారి మెట్టు నుంచి చేశాను. ఇది వచ్చేసి అలిపిరి మెట్టు నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈ వీడియో వచ్చేసి 2024లో తిరుమల వచ్చేవారికి ఎలాంటి రూల్స్ చేంజ్ అయ్యాయి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ కూడా అస్సలు స్కిప్ చేయకండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా డౌట్స్ అడిగారు తిరుమల ట్రిప్ గురించి. సో అవన్నీ క్లియర్ చేయబోతున్నా, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. నేను ఎలాంటి స్పెషల్ దర్శనం టికెట్ కానీ ఎలాంటి తీసుకోలేదు, అయినా ఇప్పుడు తిరుమల దర్శనానికి వచ్చిన. ఇంకో ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, ఇంతకుముందు మనకు అలిపిరి మెట్ల దగ్గర మనకు టికెట్ ఇచ్చేవాళ్ళు మధ్యలోకి వెళ్ళిన తర్వాత, బట్ ఇప్పుడు అలిపిరి స్టెప్స్ దగ్గర కూడా దివ్య దర్శనం టికెట్స్ ఇవ్వట్లేదు. సో ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో వస్తుంది.
ట్రైన్ దిగగానే మాకైతే ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది, నడకదారిలో వెళ్ళే వారికి దివ్యదర్శనం టికెట్లు ఇవ్వట్లేదని చెప్పేసి. సో మేమైతే రైల్వే స్టేషన్ ముందున్న విష్ణువాసంకి వెళ్ళాము, ఫ్రీ దర్శనం టికెట్ తీసుకుందామని చెప్పేసి. అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పేసి అక్కడ నుంచి శ్రీనివాసంకి వెళ్ళాము. శ్రీనివాసంలో అయితే మేము 1 అవర్ లైన్లో ఉండి అయితే ఫ్రీ దర్శనం టికెట్ తీసుకున్నాము. ఫ్రీ టికెట్ తీసుకోవాలంటే మనం ఆధార్ కార్డు చూపించాలి. సో వాళ్ళు మనది ఫోటో తీసుకొని ఈ ఫ్రీ టికెట్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు. ఈ ఫ్రీ దర్శనం టికెట్లు తిరుమలలో 3 ప్లేసెస్లో ఇస్తున్నారు: విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ అండ్ శ్రీనివాసంలో. ఇది మార్నింగ్ 4 గంటలకు ఓపెన్ అవుతుంది ఈ కౌంటర్ అయితే. టికెట్ తీసుకున్నాక ఇక్కడ నుంచి మేము ఆటోలో అలిపిరి మెట్టుకు చేరుకున్నాము. అలిపిరి మెట్టుకు చేరుకోగానే మనకు అక్కడ ఫ్రీ లగేజ్ కౌంటర్ ఉంటుంది. మనం బై స్టెప్స్ వెళ్తాం కాబట్టి మనం లగేజ్ మోయలేం కాబట్టి ఆ లగేజ్ అనేది ఇక్కడ ఇచ్చేసేయాలి. ఇక్కడ ఇచ్చే ముందే చాలామందికి డౌట్ ఉంటుంది, చెప్పులు వేసుకొని స్టెప్స్ వెళ్ళాలని చెప్పేసి. చెప్పులు అయితే వేసుకొని కొండ అయితే ఎక్కకూడదు. సో మీరు తెచ్చుకున్న చెప్పులు ఇలాంటి కవర్లో పెట్టేసుకొని, మీరు లాకర్లో ఇవ్వాలనుకున్న బ్యాగ్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకొని మీరు లాకర్ కౌంటర్లో ఇచ్చేయండి.
మనం బ్యాగులు అక్కడ ఇచ్చిన తర్వాత లగేజ్ కౌంటర్లు ఇస్తే వాళ్ళు మన మొబైల్ నెంబర్ డీటెయిల్ తీసుకొని ఒక QR code తోటి ఉన్నటువంటి స్కానరు ఇస్తారు. దాన్ని మనం ఇట్లా బ్యాగ్కి ట్యాగ్ చేసి లగేజ్ కౌంటర్లో ఇచ్చేసేయాలి. బ్రో అక్కడ పెట్టేవా? లగేజ్ కౌంటర్లో పెట్టేయాలి. తర్వాత మనకి రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్లో బ్యాగ్కి ఇచ్చిన ట్యాగ్ సీరియల్ నెంబర్సు ప్లస్ దాని కౌంట్ అంత ఇక్కడ ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మనం తిరుమల వెళ్ళిన తర్వాత ఇది ఇచ్చేయాలి. మనం తిరుమలకు నడకదారి వెళ్ళే లోపే మన లగేజ్ వచ్చేసి కొండపైకి వెళ్ళిపోతుంది. అక్కడ మళ్ళీ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో ఈ స్లిప్ ఇచ్చినామంటే మన లగేజ్ మనకి ఇస్తారు. మనతో పాటు ఏమేమి అవసరమో అవి చిన్నగా తీసుకొని పోతే సరిపోతుంది అంతే.
నడకదారి స్టార్ట్ చేసే ముందే కొద్దిగా ఎనర్జీ కోసము టిఫిన్ చేసి బయలుదేరండి.
మనం ఈ రోడ్డు నుంచి అలిపిరి స్టెప్స్ ఎక్కాలి. కొండ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
నడకదారి అని చెప్పేసి. అలిపిరి మెట్లేమో మనకు తిరుమలలోనే చాలా దగ్గర, అంటే మనం బస్ స్టాప్ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ వస్తే ఇక్కడికి వచ్చేస్తాము. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 12, అంటే ఇంకొక 2 రోజుల్లో సంక్రాంతి ఉంది. నేను వచ్చే ముందు మాత్రం ఇవన్నీ కన్సిడర్ చేసి వచ్చిన, ఎందుకంటే ఆల్మోస్ట్ సంక్రాంతి సంబరాలలో అందరు విలేజ్లోనే ఉండిపోతారు, మనకు రష్ అయితే చాలా తక్కువ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి వచ్చిన. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఏమైందంటే నిజంగానే రష్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. చూడండి, మామూలుగా అయితే ఈ వేలో మనం అడుగు కూడా పెట్టరాకుండా ఫుల్ రష్ తోటి క్రౌడ్ తోటి నిండిపోతూ ఉంటుంది. ఈ టైంలో చూస్తే మాత్రం ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా అలిపిరి మెట్టు మనకు ఫస్ట్ స్టెప్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ప్రతి ఒక్కరు అంటే చాలామంది కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతారు. ఇక్కడ చూడండి దీపాలు మెట్టు మెట్టుకి దీపాలు వెలిగిస్తూ స్టార్ట్ అవుతుంది జర్నీ. 12 ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లలకి మధ్యాహ్నం 2 గంటల నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 5 వరకు అలో చేయరంట ఈ వే నుంచి. మొన్న చిరుతది ఇన్సిడెంట్ జరిగింది కదా, సో అప్పటి నుంచి ఈ డిసిషన్ తీసుకున్నారు టీటీడీ వాళ్ళు. తిరుపతి అంటేనే అద్భుతం, అలా మళ్ళీ గోపురాలు అంటే ఇంకా మనం మాటల్లో చెప్పలేము. ఈ చూడండి ఎంత ఓల్డ్ ఇవన్నీ తోరణాలు, ఇవన్నీ ఎంత మంచి చెక్కిరు చూడండి. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత మనము స్టార్ట్ అవుతాము. ఇక్కడ యాక్చువల్లీ నేను కూడా ఫస్ట్ టైం ఎన్నిసార్లు వచ్చినా ఎప్పుడు చూడలే. ఇక్కడ గోశాల ఒకటి ఉంది, సో గో ప్రదక్షిణ చేసి ఇటు నుంచి వెళ్తున్నారు అందరూ. ఇక్కడ లార్డ్ కృష్ణ ఉన్నారు చూడండి గోశాల లోపట, ఎంత ముద్దు ఉన్నాడు చూడండి కృష్ణుడు. చూడండి ఈ రాజగోపురం పక్కనే ఉచిత మెడికల్ క్యాంప్ ఉంది చూడండి. మనకు ఏదైనా మెడిసిన్ కావాలన్నా ఏం కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. అక్కడ నుంచి మనం ముందుకు స్టార్ట్ అయిదాం. ఇక్కడ భక్తుల కోసము టీటీడీ వాళ్ళ ఒక విన్నపం పెట్టారు చూడండి. రక్తపోటు, గుండెపోటు మరియు ఊపిరితిత్తుల ఇబ్బందులతో బాధపడుతున్న పాదయాత్రికులు మెట్ల మీదిగా కొండ ఎక్కుట ఆరోగ్యరీత్యా మంచిది కాదు అని చెప్పేసి. ఎందుకంటే మనకు భక్తితో పాటు హెల్త్ కూడా ముఖ్యమే కాబట్టి ఇక్కడ ఈ బోర్డు అనేది పెట్టిర్రు. చాలా వరకు ఇబ్బంది ఉన్న వాళ్ళు అవాయిడ్ చేసి ఈ రాజగోపురం నుంచి అవుట్ సైడ్ మనకు అలిపిరి మెట్ల బోర్డు తోటి ఉంది చూడండి. ఈ వ్యూ చూడండి ఎంత హైలైట్ ఉంది, పచ్చని చెట్ల మధ్యలో చూడండి ఎంత బాగుందో. రాజగోపురం దాటగానే మనకు ఇక్కడ చెకింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ ఓకే, ఇక్కడ నుంచి చెకింగ్ పాయింట్ నుంచి అటు వెళ్ళాలి మనం. ఫ్రెండ్స్, ఇక్కడ రాజగోపురం దాటగానే మనకు ఒక పెద్ద గుండు ఇక్కడ పెద్ద గుండు కనిపిస్తుంది చూడండి.
దీన్ని వచ్చేసి తలేరు గుండు అంటారంట. ఇదేంటంటే మోకాలి నొప్పులు ఉన్న వాళ్ళు వాళ్ళ మోకాళ్ళని ఇక్కడ ఆనిస్తే వాళ్ళ మోకాళ్ళు నొప్పులు పోతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. శ్రీకృష్ణదేవరాయలు కూడా వాళ్ళ మోకాలని తాకిచ్చారని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మామూలుగా మనము శ్రీవారి మెట్టు నుంచి వస్తే మనకు స్టాల్స్ తినడానికి అంటే మెట్ల దారిలో తినడానికి చాలా తక్కువ ఉంటాయి. బట్ అలిపిరి మెట్టు వచ్చేసరికి ప్లేస్లలో అంటే చాలా ప్లేస్లలో ఇట్లా స్టాల్స్ ఉంటాయి, తినడానికి టిఫిన్ దొరుకుద్ది, అన్నీ దొరుకుద్ది అలిపిరి మెట్టు నుంచి. సో ప్రతి ప్లేస్లో మనకి ఇట్లా స్వామివారి అవతారాలు కనిపిస్తూ ఉంటాయి. స్టెప్స్ చూడండి ఎట్లా ఉన్నాయి. ఇట్లా అక్కడ ముందు కనిపించేది రాజగోపురం తర్వాత ఇక్కడ మనకు మైసూర్ గోపురం వచ్చింది చూడండి. ఇది 250 మెట్టు దగ్గర ఉంటుంది. మనకు దారి మధ్యలో టాయిలెట్స్ కానీ ఇవన్నీ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. మనము వెళ్ళేసి వచ్చి కూడా బై స్టెప్స్ వెళ్ళొచ్చు. అపనమ్మకాలు అయితే పెట్టుకోకండి ఎవ్వరు కూడా. వాష్రూమ్కి వెళ్ళి మెట్ల పైన వెళ్ళాలా అదంతా కాదు, ఫస్ట్ దైవభక్తి ఉంటే సరిపోతుంది అంతే. ఫ్రెండ్స్, మార్గం మధ్యలో అడవి పందులు చాలాసార్లు కనిపిస్తాయి. బట్ ఇవైతే ఎవరిని ఏమనవు. 500 స్టెప్స్ కంప్లీట్ చేసుకున్నాం, ఇంకా 3050 స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ ఉంది చూడండి బోర్డు. ఫ్రెండ్స్, ఇక్కడ హార్ట్ బీట్ చూడండి. టీటీడీ వాళ్ళు కింద ఒక సైన్ బోర్డు పెట్టారు కదా, heart patients and lungs problem ఉన్న వాళ్ళు బై స్టెప్స్ ఇది అవాయిడ్ చేయండి అని. ఎందుకే చూడండి, నా హార్ట్ బీట్ నార్మల్గా ఉండడానికి 3 టైమ్స్ ఎక్స్ట్రా ఉంది, 170 to 180. Heart problem ఉన్న వాళ్ళు మ్యాక్స్ ఇవేని అవాయిడ్ చేయండి. మీరు మంచిగా భక్తితోటి బై బస్సులో వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోండి. మనమే అలసిపోతున్నాము. ఇక్కడ ఈ అమ్మని చూడండి ఎంత ఓపికతోటి స్వామి స్మరణ చేసుకుంటూ వస్తుంది పైకి. 1200 స్టెప్స్ అయిపోయినాయి, రిమైనింగ్ స్టెప్స్ ఉన్నాయి. బట్ అలసిపోయి కూర్చున్నాం ఇక్కడ. లిక్విడ్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఇక్కడ రకరకాల డ్రింక్స్ అమ్ముతారు, బట్ ఏది కూడా తాగకండి, మీరు నిమ్మరసం మాత్రమే తాగండి. మనకి చెమట ఎక్కువ వస్తుంది కాబట్టి మనము కంపల్సరీ డిహైడ్రేట్ కాకుండా నిమ్మరసం మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఇది ఒక చిన్న సజెషన్, బట్ దీన్ని ఫాలో అయితే మాత్రం చాలా బెటర్ అండి. బై స్టెప్స్ వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే వాటర్ ఎక్కువ తీసుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము పరిగెత్తి ఆగుతాము అని చెప్పి ఇట్లాంటివి చేయకండి, ఎందుకంటే హార్ట్ బీట్ చాలా పెరుగుద్ది. ఈ మధ్యలో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మళ్ళీ మనకు ఎమర్జెన్సీగా ఏమున్నా సరే చాలా ప్రాబ్లం అవుతుంది. పరిగెత్తకండి, నిమిషానికి 10 మెట్లయినా సరే తీరిగ్గా రండి. ఫైనల్గా అయితే మనము గాలిగోపురం రీచ్ అయినాం. చూడండి ఇక్కడ శంఖ చక్రాలు అండ్ స్వామి నామాలు. ఇది నైట్ టైంలో లైటింగ్ మస్తు ఉంటుంది. కొండ కింద నుంచి మనకు దూరం కనిపిస్తుంది కదా, ఇదే అన్నట్టు అది. ఇక్కడ వ్యూ పాయింట్ కూడా ఉంటుంది, పోదాం మనం అక్కడికి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కౌంటర్ మీకు అందరు గుర్తే ఉంటుంది. నాకు ఇందాక కౌంటర్ చూపించాను కదా, మామూలుగా అయితే మనం బై స్టెప్స్ వచ్చే వాళ్ళకి దివ్య దర్శనం టోకెన్స్ ఇక్కడ ఇస్తుండే. బట్ ఇప్పుడు నేను వచ్చిన టైము అంటే జనవరి 12, 2024, మనకైతే దివ్య దర్శనం టికెట్లు ఇవ్వట్లేదని చెప్పేసి కింద అన్నారు. సో మేము కిందే ఎర్లీ మార్నింగ్ టోకెన్ తీసుకొని పైకి వచ్చాము. ఇప్పుడు దివ్య దర్శనం కానీ ఇలాంటి దర్శనాలే స్పెషల్ ఎంట్రీలు అయితే ఏం లేవు. నార్మల్గా మనం 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ టికెట్, లేదంటే కింద లైన్లో ఉండి టోకెన్ టైం స్లాట్ టోకెన్ తీసుకొని రావాలి అంతే. ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకి వే ఎలా ఉందో, స్టెప్స్ అనేటివి ఉండవు, ఆల్మోస్ట్ ఇంతే ఉంటుంది. ఒక 2 కిలోమీటర్ 3 కిలోమీటరు మనకి ఇంతే ఉంటుంది. ఇక్కడ కూడా ఉచిత వైద్య శిబిరం ఉంది చూడండి. ఇది ఎగ్జాక్ట్లీ మనకు గాలి గోపురం పక్కనే ఉంటుంది. అదే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ రాళ్ళన్నీ ఒకదాని మీద ఒకటి పేర్చారు కదా, ఇది అందరి నమ్మకం ఏంటంటే అట్లా పెడితే ఒక్కోటి పెడితే ఒక్కో ఫ్లోర్ కట్టుకుంటాము, ఇల్లు కట్టుకుంటున్నాము అనే ఒక ఇది అన్నట్టు. ఇక మా ఫ్రెండ్ కూడా అక్కడికి వెళ్ళి పెడుతున్నాడు చూడండి. వాళ్ళు 5th floor కడతారంట, 5 ఫ్లోర్లు వేస్తున్నాడు. 5. మనము అదే జింక టైప్ పెద్ద చూసినాం కదా, ఇక్కడ కృష్ణ జింక ఉంది చూడండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇక్కడ మా ముందు చూడండి, వాళ్ళు ఫ్రెండ్స్ తోటి వచ్చిన గ్రూపు గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్తున్నారు. స్టెప్స్ మొత్తం ఇంతే ఉంటాయి మనకి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనమైతే ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ మొక్కుకొని ఆ ఆంజనేయ స్వామి రెడ్ కలర్ తాళ్ళు ఉంటాయి కదా, అవి కడుతున్నారు. ప్లస్ అదేవిధంగా ఇక్కడ అన్ని తాళాలు వేసినారు చూడండి. అది ఎందుకో కూడా ఎవరికి తెలియదంట. ఇంకోటి ఆంజనేయ స్వామి టెంపుల్ గంట ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా అంటారంట. అందుకే అన్ని గంటలు ఉన్నాయి చూడండి, మొత్తం టెంపుల్ మొత్తం గంటలు ఉన్నాయి. స్వామి చూడండి ఎట్లా ఉన్నారో. జై శ్రీరామ్. ఇక్కడ చూడండి ఫ్రంట్ నుంచి చూపిస్తున్న ఆంజనేయ స్వామి ఎట్లా ఉన్నదని.
ఇవ్వండి భయ్యా.
అక్కడ పైన బ్రిడ్జ్ ఉంది కదా, ఒక మెట్లు కనిపిస్తున్నాయి కదా, దానికి ఒక చరిత్ర ఉందంట. మా ఫ్రెండ్ చెప్తాడు, చూద్దాం.
దారి మధ్యలో చిన్న స్టెప్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూడండి, నా వెనుకున్నాయి కదా పైకి. ఈ పైకి వెళ్తే ఏమొస్తుందంటే ఘంటా మండపం అనే ప్రదేశం అయితే వస్తుంది. అక్కడ ఏంటంటే శ్రీవారికి తిరుమలలో నైవేద్యం పెట్టిన తర్వాత ఆ పైన గంటనైతే మోగించే వాళ్ళంట. ఆ గంట శబ్దం అనేది చంద్రగిరి కోటలో ఉన్న రాజుకైతే వినిపించేదంట. అంటే శ్రీవారికి పలానా టైంకి నైవేద్యం పెట్టారు అని తెలుసుకోవడానికి ఆ రాజు అనేది ఏర్పాటు చేసుకున్న ఘంటా మండపం, ఘంటా స్తూపం అయితే పైన ఉంది. కానీ ఇప్పుడు వెళ్ళలేం.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇది మోకాలి మెట్టు పర్వతం వచ్చే దగ్గరలోనే ఉంటుంది. ఈ టెంపుల్లో ఉన్న దేవతలు వచ్చేసి అక్క దేవతలు అని అంటారు. ఈ టెంపుల్ గురించి ప్రత్యేకంగా ఒక వీడియో తీస్తాను.
ఫ్రెండ్స్, ఇందాక మనము అక్కడ చూసాం కదా అక్క దేవతలు, అది దాటిన తర్వాత కొద్దిగా ముందుకు రాగానే మనకి మోకాలు మెట్టు పర్వతం వస్తుంది. ఈ గోపురం చూడండి ఇక్కడ. ప్రతి సంవత్సరము మనం ఇందాక అక్క దేవతలు అక్కడికి వెళ్ళాం కదా, ప్రతి సంవత్సరము స్వామివారి బ్రహ్మోత్సవాలు అప్పుడు అక్క దేవతల దగ్గరికి సారే వస్తుందట. ఫ్రెండ్స్, ఇదే మనకు లాస్ట్ వచ్చే గోపురం, ఇంకా మోకాలి మెట్టు పర్వతం. ఇక్కడ అందరూ మోకాలతోటి పైకెక్కుతారు. మోకాలి మెట్టు దాటి వచ్చిన తర్వాత ఫైనల్గా 450 స్టెప్స్ ఉన్నాయి. ఇవి చూడండి, నిత్య నిలువుగా ఉంటాయి. మనం ఆల్మోస్ట్ కొండ ఎక్కిందంతా ఒక ఎత్తు, ఈ స్టెప్స్ మొత్తం ఎక్కింది ఒక లెక్క అన్నట్టు. ఫ్రెండ్స్, ఫైనల్గా లాస్ట్ స్టెప్ చూపిస్తా చూడండి. మొత్తానికైతే ఒక 6 అవర్స్ పట్టింది మాకు, తీరిగ్గా మెల్లగా వచ్చినాము. లాస్ట్ ఇట్లా మెట్ల దగ్గర పెట్టిన కుంకుమ అవన్నీ మిగిలినవి ఉంటాయి కదా, ఇక్కడ ఫైనల్గా వేసేస్తారు. ఇది అలిపిరి మెట్టు స్టార్టింగ్ పాయింట్లో మనం ఇచ్చిన లగేజ్ ఇక్కడ తీసుకోవాలి, కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ బోర్డు ఉంటుంది, ఉచిత లగేజ్ తిరిగి తెచ్చుకునే కేంద్రం అని చెప్పి ఇక్కడ వచ్చి తీసుకోవాలి.
కొండపైకి వెళ్ళిన తర్వాత మా లగేజ్ కలెక్ట్ చేసుకొని స్వామివారి పుష్కరిణిలో స్నానాలు చేసేసి అక్కడ నుంచి వెంగమాంబ అన్నసత్రానికి వెళ్ళి స్వామివారి ప్రసాదాన్ని మంచిగా తినేసి మేము మాడవీధులుగా వెళ్ళేసి అక్కడ వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి టెంపుల్ నుంచి మేము దర్శనానికి వెళ్ళిపోయినాము. మాకైతే దర్శనానికి 3.5 గంటలు పట్టింది. ఎందుకంటే చాలా తక్కువ మంది రష్ ఉంది కాబట్టి వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Please like, share and subscribe. ఈ వీడియో తర్వాత పిన్ టు పిన్ ప్రతి చిన్న విషయాన్ని కూడా తిరుమల గురించి ఒక సపరేట్ వీడియో చేస్తున్నా, చూడండి. నేను ఎక్కడ దర్శనం టికెట్ ఎక్కడ నుంచి ఎటు తీసుకున్నా ఏంటి అని చెప్పేసి, ఈ వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ప్రతి చిన్న విషయాలను కూడా మీకు ఆ వీడియోలో చెప్తా. వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. Sunil Telugu traveller.